చార్లీ కిర్క్ ఆయన చనిపోయాడు, అతన్ని చంపేశారు. అమెరికా దేశంలో గొప్ప ఉజ్జీవం రావాలి అని, అందరు బ్రతుకులు మారాలి అని, అందరూ పద్ధతిగా బ్రతకాలి అని, చినిగిపోయిన బట్టలు వేసుకొని రోడ్ల మీద నడవవద్దు, విలువలేని స్త్రీగా మీరు కనబడవద్దు, మర్యాద కలిగిన స్త్రీగా మీరు ఉండాలి అని చెప్పి అనేక మందికి చెప్పాడు. పురుషులు కూడా పద్ధతిగా బ్రతకాలి, మగాళ్ళు మగాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, ఇది తప్పు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, ఏంటి ఇది తప్పు. దేవుడు పెట్టిన పద్ధతిని మీరంతా మార్చేశారు, మీరంతా మారాలి, మన దేశం పాడైపోతుందని చెప్పి పౌరుషంగా ఈ మాటలు అనేక మందికి చెప్పాడు. అతన్ని ఎంతోమంది చంపేస్తామని చెప్పి బెదిరించారు. దేనికి భయపడలేదు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా చనిపోతాం, చావుకు నేను భయపడనని చెప్పి ధైర్యంగా దేవుని మాటలు ప్రకటించాడు. సత్యం కొరకు పోరాడాడు. ఒక వ్యక్తి గన్తో చంపేశాడు. షూట్ చేయగానే అక్కడికక్కడే మరణించాడు. ఆయన మాట్లాడిన మాటలు ప్రపంచమంతా రీచ్ అయిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ అవి చూస్తున్నారు. చార్లీ కిర్క్ చనిపోతే ఆయన ఈ జీవితం ముగిసింది అనుకుంటున్నారు. లేదు లేదు, ఆయన ప్రతి ఒక్కరి హృదయంలో బ్రతికే ఉన్నాడు. చార్లీ కుటుంబం కొరకు మనం అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.